Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చీరాల్లో ఎన్టీఆర్ విగ్రహ శంకుస్థాపనపై వివాదం. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కోరుతూ నిరసన. చీరాల్లో రథసప్తమి సందర్భంగా తిరుమల శైల వాహన సేవలు.
శాసనసభ్యులు వీరేశం గారి దంపతులతో కూడి పట్టుపురాలతో ఆ యొక్క స్వామి.
శ్రీ చైతన్య పాఠశాలలో ఎల్కేజీ విద్యార్థి వీపుపై దారుణంగా కొట్టిన ఉపాధ్యాయులు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా స్వామి విద్యానికేతన్లో 5 కిలోమీటర్ల ర్యాలీ. బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం ఏర్పాటుకు మాజీ మంత్రి పాలేటి రామారావు మరియు మున్సిపల్ ఇన్ఛార్జి వైస్ చైర్మన్ అయిన కొనిగల జేసన్ బాబు వైసీపీ కౌన్సిల్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ చర్యపై టీడీపీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి సీను మాట్లాడుతూ టీడీపీ కూటమి నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఆ ప్రాంతాన్ని పసుపు నీళ్ళతో శుద్ధి చేశారు. స్థానిక శాసనసభ్యులు కొండయ్యకి సమాచారం తెలియకుండా ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు వైసీపీ కౌన్సిల్తో శంకుస్థాపన చేయడం టీడీపీ శ్రేణుల ఆగ్రహానికి కారణమైంది.
ఇంత నీచ చర్యలకు పాల్పడుతున్నారు మీరు. మేము ఈ విషయాన్ని మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం. గట్టిగా మీ మీద చర్యలు తీసుకోవాలని మేము అధిష్టానాన్ని కోరుకుంటున్నాం. ఇలాంటి చర్యలకి ఇంకెన్నడూ పాల్పడకూడదని మేము గట్టిగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్తున్నాం, ఇంకెన్నడూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడకూడదని మేము హెచ్చరిస్తున్నాం. మేము ఈ రోజు మా నందమూరి తారక రామారావు గారి విగ్రహ మైలుపడింది. పులుగు చేతుల మీద గుండా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. పులుగు చేతులు మా తెలుగు తమ్ముళ్ళు, మా తెలుగు నాయకులందరూ కలిసి పసుపు నీళ్ళతో జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం! వర్ధిల్లాలి కూటమి ఎన్డీఏ నాయకత్వం! వర్ధిల్లాలి కూటమి ఎన్డీఏ నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్!
జై జై తెలుగుదేశం. మన రాష్ట్ర ప్రజలందరికీ నమస్సమాంజలి. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు. ఆయన కాంగ్రెస్ పార్టీ అరాచకాలకి ఎదురు నిలిచి తెలుగుదేశం పార్టీ స్థాపకుడు. స్థాపించి విజయగంటా మోగించి ఒక కాంగ్రెస్ అనే దాని మీదే పోరాడి తెలుగు ప్రజలందరినీ హక్కును చేర్చుకొని ఈ రోజున మళ్ళీ నిన్నటి రోజున గడిచిన ఈ 7-8 నెలల కాలంలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ నాయకులు అనేక రకాలుగా కేసులు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని కట్టించిన జైల్లోనే అతన్ని పెట్టి అతన్ని హతమార్చడానికి ప్లాన్లు వేసిన వైసీపీ నాయకులు ఈ రోజున చీరాల గడ్డ మీద మరి ఏ రాజకీయం చేస్తున్నారో చీరాల ప్రజలకే అర్థం కావట్లేదు. ఒక నాయకుడిని ఇక్కడ అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకొని మనం హక్కును పెట్టుకుంటే మరి మాతో పాటు కలిసి కొంగలు కప్పుకున్న కొంతమంది నాయకులు పొద్దున పూట చూస్తే వైసీపీ నాయకులతో, సాయంత్రం పూట చూస్తే టీడీపీ నాయకులతో దశలతో ఇక్కడ రకరకాల రంగులు ఊసల వల్ల రంగులు మారుతూ ఈ రోజున మరి వైసీపీ నాయకుడు ఇక్కడికి వచ్చి గడాస్తంభం సెంటర్లో మేము ఎన్టీ రామారావు విగ్రహం పెడుతున్నామని చెప్పి హఠాహుటిగా రాత్రిపూట ఇక్కడ శంకుస్థాపన అని చెప్పి ఒక డ్రామా వేసేసారు. అసలు చీరాల్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, చీరాలకు తగ్గ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ కూడా ఇన్ఫర్మేషన్ తెలియకుండా సరాసరిగా వచ్చి కూరగాయల మార్కెట్ కాడ 100 రూపాయలు గులాబీ దండ కొనుక్కొచ్చి ఓ 30 రూపాయలు ఫ్లెక్సీ ఒకటి పెట్టి ఎన్టీ రామారావు గారిది మేము విగ్రహం కడుతున్నాం అని చెప్పి ఈడ రాత్రి ఘర్షణ వాతావరణం జరిగింది. ఈ ఘర్షణ వాతావరణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉండి ఇది కరెక్ట్ అయిన చర్య కాదు పోండి అని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు చూస్తే అసలు చీరాల రాజకీయం ఎటు నుంచి ఎటు వెళ్తుందో మాకు ఏం అంతు చిక్కట్లేదు. ఎందుకంటే దీని వెనక సూత్రధారులు ముఖ్యంగా పార్లమెంటు ఎంపీ ఉన్నాడని చెప్పి నాకు అనుమానం కలుగుతుంది. చాలా మందికి గుర్తుపెట్టుకోండి, కుండ రాజకీయాలు చేసి కుల రాజకీయాలు అయిపోయినాయి, శవ రాజకీయాలు అయిపోయినాయి, ఇసుక దందాలు అయిపోయినాయి, బియ్యం దందా అయిపోయింది. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహాల కాడికి వచ్చింది. మీరందరూ సూచన చూసినట్టు చూస్తున్నారు. ఇక్కడ రాజకీయం ఇప్పుడు విగ్రహాలు పెడదామని చెప్పి వెళ్ళింది, తగునమ్మా అని చెప్పి అక్కడ ఆపారు, అయిపోయింది. ఇంకో నాయకుడు మాజీ ఎమ్మెల్యే నాయకుడు ఆయన కూడా దొడ్డిదారులో తిరుగుతూనే ఉన్నాడు, ఆయన వచ్చిన ఆయన కానీ ఎక్కడ ఫలం ఫలించలా. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహం వైసీపీ వాళ్ళ చేత పెట్టిస్తామనే కాన్సెప్ట్ తయారైంది. మీరు చీరాల ప్రజలందరూ గమనించాలి. వీళ్ళందరికీ మన బాపట్ల పార్లమెంటు ఎంపీ అండగా ఉండాడని మాకు అనుమానం కలుగుతుంది. నేను చీరాల పట్టణ అధ్యక్షుడిని, వాళ్ళ తరపున ఎవరు వచ్చి వత్తాసు పలికే వాళ్ళు లేరు. నేనే అడుగుతున్నా, ఎవరైనా కానీ తప్పులు ఒప్పులు అనేది ఒక అడ్మిషన్ గా చేస్తాం మంచిది. ఇక్కడ జరిగిందంతా అధిష్టానానికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవడెవడో ఆ గొంగలు కప్పుకొని నాటకాలు ఆడుతున్నారు, ప్రతిదీ సాక్ష్యాధారాలతో నేను నిరూపిస్తానని చెప్పి మా మీడియా సోదరులకు కూడా నేను తెలుపుతున్నాను. ఇది చాలా అసలు ఏం రాజకీయం జరుగుతుందా? ఒక వైసీపీ నాయకుడు వచ్చి తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి ఎన్టీ రామారావు విగ్రహం పెడతామైంది. మాకు
దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు?
దానికి మేము ఇప్పుడు దాని ప్రత్యామ్నాయం దీన్ని బయలుపడిందని చెప్పి మేము దాన్ని శుద్ధి చేసుకుంటూ పసుపు నీళ్ళతో ఆయనకి అభిషేకం చేసుకొని, ఇక్కడ ఎవరైనా తెలుగుదేశం క్యాడర్కి సంబంధించిన వాళ్ళు విగ్రహం పెట్టాలంటే వాళ్ళు పెట్టాలి కానీ వైసీపీ నాయకులు కాదు అని మేము మనవి చేసుకుంటాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మరి అదే రోజు మీరు అధికారంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. మరి ఆ రోజు ఎన్టీ రామారావు విగ్రహం మీరు పెట్టవచ్చు కదా. పాలేటి రామారావు గారు, కరణం బలరామ కృష్ణమూర్తి గారు, నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గంలో ఎన్టీ రామారావు విగ్రహం ఏ శంకుస్థాపన చేయలేదంటే నువ్వు ఆ పార్టీకి ఏమాత్రం గౌరవించావు? నువ్వు ఆ పార్టీకి ఏమాత్రం విధేయతగా ఉన్నావు? ఈ రోజు నీకు సంబంధించిన నువ్వు వైసీపీలో చేరి వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు కొంతమంది ఉంటే ఆ కౌన్సిలర్ల చేత ఈ రోజు నువ్వు ఎన్టీ రామారావు విగ్రహాన్ని ప్రపోజ్ పెడతారా? ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే గారు పెడతారు. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ఒక బీసీ ఎమ్మెల్యేగా ఉంటే మీ అగ్రకులాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆయన మీద మీ అగ్రవర్ణాల యొక్క పెత్తనం ఇంకా కొనసాగిస్తున్నారు. అవి చెల్లవు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఎన్నుకున్నారు ఎంఎం కొండయ్య ఎమ్మెల్యే గారిని తెలుగుదేశం పార్టీ తరఫున. అయ్యా పెద్దలకి నేను సభాముఖంగా తెలియపరుస్తున్నా ఈ ప్రెస్ మీట్ ద్వారా, చీరాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తున్నారు వైసీపీ కౌన్సిలర్లు, YCP municipal vice chairman, అలాగే పాలేటి రామారావు. పాలేటి రామారావు గారు మీరు ఏ పార్టీ అండి? ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ కదా, మరి మీరు వైసీపీ కౌన్సిలర్లతో మీరు శంకుస్థాపనకి ఎందుకు వచ్చారండి? తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొని రారా? లేదు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి చేసుకోవచ్చు కదా. అంటే ఒక బీసీ ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారి మీద అగ్రవర్ణాల్ని మళ్లీ పాలేటి రామారావు నువ్వు తీసుకొచ్చి పెత్తనం చేయాలనుకుంటున్నావేమో, అవి చెల్లవికి. ఇక్కడ గడియార స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ 32 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన కొణిజేటి రోశయ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నరు, ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా చేసి అక్కడ ఒక పైలాన్ వేస్తే మేము ఆ పైలాన్ దగ్గర మీరు కళ్ళు మూసుకుపోయి తీర్మానం చేస్తారా విగ్రహం పెట్టాలని? ఎలా పెడతారా విగ్రహం అక్కడ గడియార స్తంభం సెంటర్ లో? మీరు మేము అభివృద్ధి ఫైలాన్ అని ఒకటి వేస్తే ఆ ఫైలాన్ దగ్గర మీరు ఎలా పెడతారు? ఎమ్మెల్యే గారు గౌరవంగా ఆయన ఒక ప్లేస్ పెట్టాడు. గౌరవించి నియోజకవర్గం మొత్తం కూడా ఆయన బాటలో నడిచి అక్కడే ఆ ఎమ్మెల్యే గారు ఎక్కడైతే విగ్రహం పెట్టాలంటారో అక్కడే దాన్ని తీర్మానం చేయాలని కోరుకుంటూ, దయచేసి ఇలాంటి విధానాలకి మీరు తావిస్తే నియోజకవర్గంలో మిమ్మల్ని ఇక తరిమి కొట్టే టైము అన్ని కులాలు కూడా తరిమి కొడతాయని నేను తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణలోని పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేషు డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్ల నల్ల గుడ్డలు కట్టుకొని వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గిద్దె రాజేష్ మాట్లాడుతూ ఏండ్ల తరబడి వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కిన సకలాంగుల ప్రజాప్రతినిధులు చట్టసభలో వికలాంగుల సమస్యలపై చర్చించకుండా వికలాంగుల సంక్షేమాన్ని అడుగడుగునా విస్మరిస్తున్నారని, తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షుడు పండరి, సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లకావత్ మోహన్, సంఘం నసుల్లాబాద్ నూతన మండల అధ్యక్షులు భాస్కరు, మండల ఉపాధ్యక్షురాలు రాథోడ్ కవిత, బీర్కూర్ మండల అధ్యక్షులు ముఖీం ఆల్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
గంతలు కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికైనా వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి. కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తామని చెప్పేసి ఈ నసరుల్లాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము చెప్తున్నాం. వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు, ఎందుకంటే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలోళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే 2,000 కాదు, మేము 4,000 రూపాయలు చేస్తున్నా అన్నాడు. మరి ఆయన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది, 4,000 రూపాయలు ఎటుపోయినా మాకైతే కాని రావట్లేదు. ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే 3,016 కాదు, మేము వస్తే 6,016 ఇస్తానన్నాడు. 6,016 సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నాడు. ఇంతవరకు కూడా వికలాంగుల ఉచిత ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నాం, వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు కనుక పంచాయతీ ఎన్నికలకు వెళ్తే మాత్రం ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వికలాంగుల సమాజంగా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకాడకుండా మా జాతి హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం సాధించేందుకు నీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.
బాపట్ల జిల్లా చీరాల్లో రథసప్తమి సందర్భంగా తిరుమలలో ఏ విధంగా చేస్తారో అలానే ఇక్కడ సూర్యప్రభ వాహనం, గరుడ వాహనం, గజవాహనం, ఆంజనేయ వాహనాలు మరియు రాత్రికి చంద్రభవనం వాటితోటి పురవీధుల్లో తిరిగినాయి. స్వామివారిని దర్శించుకున్న పురప్రజలు తిరుపతి తిరుమల మేము వెళ్ళలేకపోయామని, ఆ బాధే లేకుండా చీరాల్లో అన్ని వాహనాలు ఊరేగింపుగా వచ్చాయని భక్తులు సంతోషపడ్డారు.
శాసనసభ్యులు వీరేశం గారి దంపతులతో కూడి పట్టువస్త్రాలతో ఆ యొక్క స్వామివారి కళ్యాణ మండపమునకు వేంచేయుచున్నటువంటి సందర్భంలో పుణ్య వరనులుగా వారు స్వామివారిని తోడుకొని కళ్యాణ మండపంలో.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం పరిధిలో గల చెక్కపల్లి గ్రామంలోని శ్రీ చైతన్య పాఠశాలలో మంగళవారం నాడు దారుణం చోటు చేసుకుంది. 4 ఏళ్ల డోలా వైష్ణవి అనే పాప ఎల్కేజీ చదువుతున్న పాపపై పాఠశాల సిబ్బంది దారుణంగా చేతివాటం చూపించారు. పాప తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ మన పిల్లలు పాఠశాలలో సురక్షితంగా ఉండాలి, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయులపై కఠిన తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. గాజువాక హై స్కూల్ రోడ్ సాయిరాం నగర్లోని స్వామి విద్యానికేతన్ స్కౌట్స్ మరియు గైడ్స్ ఆధ్వర్యంలో 5 కిలోమీటర్ ర్యాలీ నిర్వహించారు. పదగట్యాండడ ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ పి హేమలత ఈ ర్యాలీలో క్యాన్సర్పై అవగాహన కల్పించారు. జీవీఎంసీ 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు ర్యాలీని ప్రారంభించారు. స్వామి విద్యానికేతన్ ప్రిన్సిపాల్ డాక్టర్ లక్ష్మణ్ స్వామి మాట్లాడుతూ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ప్రజలకు క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడం, దాని నివారణ మరియు చికిత్స గురించి తెలియజేయడం ముఖ్య ఉద్దేశం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థినులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ పాల్గొన్నారు.
ప్రోగ్రాంలో నన్ను కూడా కలుపుకున్నందుకు మీ స్టూడెంట్స్కి, టీచర్స్కి, స్వామి మాస్టర్ గారికి అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. ఓకేనా?
సందర్భంగా స్వామి విద్యానికేతన్లో లక్ష్మీ స్వామి గారు, దేవి గారు, అలానే మిగతా టీచర్స్, అలానే స్కౌట్స్ అండ్ గైడ్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇంత మహత్తర కార్యక్రమాన్ని చాలా ఉపయోగమైనది. ఎందుకంటే ఇప్పుడు చాలా కేసులు నమోదవుతున్నాయి. శరీరంలో ఏ భాగానికైనా క్యాన్సర్ రావచ్చు. ఎక్కువగా ఈ మధ్య కాలంలో సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సరు, అలానే బ్రెస్ట్ క్యాన్సరు. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మేల్స్లో కానీ ఫీమేల్స్లో కానీ ఎవరిలైనా రావచ్చు. ఇది జెనెటికల్గా BRCA1 gene అని, BRCA2 gene అని వీటి ద్వారా ఇది వస్తుంది. దీన్ని మనం ఎర్లీగా గుర్తించాలి. ఎటువంటి క్యాన్సర్ అయినా ఎర్లీగా గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే మనము మన మనుషుల్ని లైఫ్ని సర్వైవ్ చేయొచ్చు. అలాగే ఓరల్ క్యాన్సర్స్, అలాగే బోన్ క్యాన్సర్స్, అలాగే బ్రెయిన్, ఈ బాడీలో ఏ పార్ట్కైనా ఏ రకమైన క్యాన్సర్ రావచ్చు. దీనికి కారణాలు ఏంటి? అన్హైజీనిక్ కండిషన్స్, అలానే మన స్మోకింగ్, అలా జెనెటికల్గా హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా రావచ్చు. అలవాట్లని, అలానే ఈ మెయిన్గా ఒత్తిడి ఉద్దేశంతో మన ఇప్పుడు ఈరోజు కూడా చాలా కేసులు ప్రతిరోజు 5 హౌసెస్ స్క్రీన్ చేసి ఎవరికైనా నోట్లో పుళ్ళు ఏమైనా పడుతున్నాయా, అలాగే గర్భసంచి ద్వారంలో ఏమైనా ఒరుపు కానీ, ఎనీ అబ్నార్మల్ డిశ్చార్జెస్ కానీ, బ్లీడింగ్ కానీ, ఇలాంటి కండిషన్స్ ఏమైనా కంప్లైంట్స్ ఉంటే వాళ్ళందరినీ స్క్రీన్ చేసి ముందుగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి, ట్రీట్మెంట్ కూడా చాలా చక్కటి ట్రీట్మెంట్లు ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ కూడా మనం గుర్తించి మన పిల్లలందరిలో కూడా అవగాహన కల్పించి మంచి డైట్ తీసుకుంటే కూడా చాలా వరకు ఇమ్యూనిటీ పెంచి శరీరంలో ఈ క్యాన్సర్ లక్షణాలను తగ్గించవచ్చు. క్యాన్సర్ లక్షణాలు కనిపించగానే మనం ఇవి క్యాన్సర్ లక్షణాలని గుర్తించినప్పుడు వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. అలాగే ఆ క్యాన్సర్కి ఎటువంటి క్యాన్సర్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం నయం చేయొచ్చు. మీరందరూ పిల్లలు కాబట్టి ఇప్పటి నుంచే, ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్లో సర్వైకల్ క్యాన్సర్కి ఏంటంటే 12 to 19 years మధ్యలో HPV vaccine అని ఇస్తున్నాము. ఆ వ్యాక్సిన్లో ఫర్దర్ జనరేషన్కి ఈ కార్సినోమా సర్వీక్స్ రాకుండా కూడా నయం చేయొచ్చు. Thank you all.